హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి. రోజులాగా కాక ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో చూడండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా కొబ్బరి వేస్తున్నాను, కొద్దిగా చెక్క లవంగాలండి, కొద్దిగా మిరియాలు, ఎక్కువ అవసరం లేదు, వెల్లుల్లి. మిక్సీకు పొడి మాదిరి కొట్టుకుందామండి. ఇప్పుడు ఇలా మిక్సీకి కొట్టుకుంటే చాలండి పొడి మాదిరిగా కొబ్బరి. ఇందులోకి టమోటా ముక్కలు వేసేసి మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకుందామండి. ఇంక వాటర్ అవసరం లేదండి, ఆ టమోటా ముక్కలతోనే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాము. కొద్దిసేపు మగ్గనిద్దామండి వీటిని. ఆ మాత్రం మగ్గితే చాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కాసేపు పచ్చివాసన పోయిందాక ఉంచుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు కొద్దిగా సరిపడమైన పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం పొడి, ఇంకా ఇందులోకి మసాలా పేస్ట్ వేసుకుందామండి. మిక్సీ కొట్టుకునింది టమోటాలన్నీ ఒక రెండు నిమిషాలు సన్న మంటన మగ్గనిద్దామండి. టమోటాలన్నీ మగ్గాల బాగా టమోటా పేస్ట్ను. చూడండి, ఈ విధంగా మసాలా యాగనిచ్చేసినామండి. ఇందులోకి చికెన్ వేసేస్తాము. శుభ్రంగా కడుక్కొని నార్మల్ చికెన్ తీసుకున్నానండి.
దానికి సరిపడమైన ఉప్పు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా, ఈ ముక్క బాగా మగ్గేదాకా మగ్గనిద్దామండి. కలుపుకుంటూ మధ్య మధ్యలో మంట తగ్గించుకుంటూ స్టవ్ పెంచుకుంటూ మగ్గనిద్దామండి. ఇలా ఉడికినాక మద్రాస్ కర్రీ పౌడర్ అండి. చూడండి, ఇది ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి అది వేసుకుంటే కర్రీలోకి, చికెన్లోకి, ఫ్రైకైనా దేనికైనా బాగుంటుంది. వేసేసుకున్నాను. ఇప్పుడు మసాలా వాటర్ వేస్తానండి. ఈ వాటర్ అంతా ఇమిరిపోయిందాక ఉడకనిద్దామండి. గట్టిగా ఏగిపోవాలా. చూడండి, వాటర్ లేకుండా ఇలా ఏం చేసుకోవాలా, ఇలా గట్టిగా ఏం చేసుకోవాలా. అయిపోయిందండి. స్టవ్ కట్ చేసేస్తాం. రెడీ అయిపోయిందండి చికెన్ ఫ్రై. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటేలా చేసుకోకుండా ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.